అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. జై శ్రీరామ్.
అత్యంత పవిత్రమైన ధనుర్మాసాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. అసలు మన జీవితం గడిచింది అంటే అది పురాణంతో గడిచిన రోజులు మాత్రమే గడిచినట్టు. ఇలాగే చాలామంది మీ ఆయువు ఎంత అంటే దానికి విచిత్ర సమాధానాలు చెప్పారు. ఓసారి దుర్వాసుడిని అడిగారట కొంతమంది, మీ ఆయువు ఎంత అని. అబ్బే నా ఆయువు ఎంత అంటే ఐదు వేల సంవత్సరాలే అన్నాడు. అప్పటికైనా పుట్టి ఇరవై వేల సంవత్సరాలు గడిస్తే నీ ఆయువు ఎంత అని అడిగితే ఐదు వేల సంవత్సరాలు అన్నాడు. ఇదేమిటండి, మీరు ఇరవై వేల సంవత్సరముల క్రితం జన్మించారు కదా అని ఋషులు అడిగితే, పుట్టడం గురించి నాకు అనవసరం, ఆయువు ఎంత అన్నారు. ఆయువు ఐదు వేల ఏళ్లే, ఎందుకంటే ఐదు వేల సంవత్సరములు మాత్రమే నేను భగవన్నామస్మరణం చేస్తూ గడిపాను. ఈ ఐదు వేల ఏళ్లే నా జీవితంలో గడిచినది, మిగతా అంతా వ్యర్థం కనుక అది ఆయువు కాదుట. ఆయువు అంటే నువ్వు ఎప్పుడు పుట్టావు, ఇప్పటికి నీ వయస్సు ఎంత అని కాదు, ఈ పుట్టిన దగ్గర నుంచి ఈనాటి వరకు నీవు ఎంతవరకు భగవన్నామము చేశావో అది మాత్రమే నీ ఆయువు కింద లెక్క. తక్కిందంతా వ్యర్థమైపోయింది. అన్నం ఎంత తిన్నామన్నది కాదు, ఆ తిన్నది నీకు ఎంత వంట పట్టిందన్నది ముఖ్యం. తిన్న వెంటనే కక్కుకుంటే అది మలమూత్రాలుగా మారిపోతే, వికారం పెడితే, అనారోగ్యం తెచ్చి పెడితే ఈ ఆహారం ఆహారం కింద లెక్క కాదు. అందులో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన జీవితం ఈ పురాణాలు వింటున్నటువంటి కాలం మాత్రమే మన జీవితంలో అది ఆయువు కింద లెక్క. అంటే రోజు రెండేసి గంటలు మీరు శ్రద్ధగా పురాణం వింటున్నారు. ఈ వినడం కోసం ఒక గంట ప్రయాణం చేస్తున్నారు, ఒక గంట తిరుగు ప్రయాణం చేస్తున్నారు. అంటే ఒక రోజుకు నాలుగు గంటల సేపు మీరు భగవత్ సేవకి వెచ్చించారు. ఈ నాలుగు గంటలే మీ ఆయువు, మిగతాదంతా పోయినదే, అది వ్యర్థమే. అలాంటి పవిత్రమైన ఆయువులో భాగంగా గిరి ప్రదక్షిణకి సంబంధించిన ఒక గొప్ప కథ, అరుణాచల ప్రదక్షిణకి సంబంధించిన కథని నిన్న చెప్పుకున్నాం. వజ్రాంగదుడనే మహారాజు గారు ఎక్కిన గుర్రం పడిపోయింది. ఆయన తరువుకుంటూ వెళ్ళిన కస్తూరి మృగం కూడా కనపడకుండా పోయింది, చచ్చిపోయింది అది. అప్పుడు ఆయన తెల్లబోతూ ఉంటే ఆకాశంలో నుంచి మహాకాంతి స్వరూపులైన ఇద్దరు విద్యాధరులు కనబడ్డారు. ఆ విద్యాధరుల్లో ఒక ఆయన కళాధరుడు, ఇంకొక ఆయన పేరు కాంతిశాలి. మహారాజా, నువ్వేం కంగారు పడద్దు, ఎప్పటి వరకు నువ్వు తరిమింది నన్నే, నన్ను కళాధరుడు అంటారు, నేను ఒక విద్యాధరుణ్ణి, కస్తూరి మృగ రూపంలో ఇంతవరకు తిరిగాను, నా బొడ్డులో నుంచి వస్తున్న కస్తూరి సువాసనకి నీవు ఆకర్షితుడివై నా వెంటపడ్డావు, నన్ను తరుముకుంటూ ఈ గిరి చుట్టూ తిరిగేవే, ఆ తిరగడమే ఒక ప్రదక్షిణ అయ్యింది. కొండ చుట్టూ మూడు మార్లు కస్తూరి మృగ రూపంలో ఉన్న నేను ప్రదక్షిణ చేశాను. పరుగెట్టుకుంటూ భయంతో తిరగడం నాకు ఒక ప్రదక్షిణ అయిపోయింది కనుక.
ఇక నువ్వు నన్ను తరమడానికి గుర్రం ఎక్కి వెంట వచ్చావు. ఆ గుర్రం ఇదిగో మా సోదరుడు, ఈయన పేరు కాంతిశాలి అనగానే ఈయన తెల్లబోయి, గుర్రంగారేమో విద్యాధరుడు, కస్తూరి మృగము విద్యాధరుడు. వాళ్ళు కొండ చుట్టూ తిరగడంతో పాప విమోచనమై శాప విమోచనమై వాళ్ళు విద్యాధరులయ్యారు. ఇంతకీ విద్యాధరులుగా ఉన్న మీకు ఏ కారణము చేత ఈ జంతువుల జన్మ వచ్చింది? మానవుడిగా ఉన్నవాడు పశువుగా మారాలంటే దాని వెనక ఏదో ఒక కారణం ఉండాలి. ఏమిటి ఆ కారణం అని అడిగాడు. అప్పుడు వాళ్ళిద్దరూ ఈశ్వరుడికి నమస్కారం చేసి, కాలోహి దురతిక్రమ, కాలమును ఎవ్వరము దాటలేము, కాలప్రభావంతో మాకు దుర్యోగం పట్టింది, మా ఫ్లాష్ బ్యాక్ చెబుతున్నాం, మా కథ చెబుతున్నాం అన్నారు. చూసారా, ఎంత గొప్పవాడైనా ఏదో ఒక చిన్న పొరపాటు చేసి శాపాలకు గురవుతూ ఉంటారు. విద్యాధరుల వంటి వాళ్ళు పశువులైపోతే ఇక సామాన్య మానవులం మనలాంటి వాళ్ళ సంగతి చెప్పేదేముందండి. మనం ఎప్పుడు మంచి పని చేస్తామో ఎప్పుడు చెడ్డ పని చేస్తామో మనకే తెలియటం లేదు కదా. పూర్వం ఒకప్పుడు మేమిద్దరం అన్నదమ్ములం, కళాధరుడు కాంతిశాలి అని పేరు కలిగినటువంటి వాళ్ళం, విద్యాధర లోకంలో ఉండేవాళ్ళం. మేము శివభక్తి కలిగిన వాళ్ళం, ఎంతో భక్తితో శివుణ్ణి ఆరాధించాం. శివుడు కూడా మాకు ఒక వరం అనుగ్రహించాడు. ఏమిటా వరం? ఎక్కడికైనా తలచుకున్నంత మాత్రం చేత వెళ్ళగలరు అని. మేము శివుడి పాదాలకు నమస్కరించి అక్కడి నుంచి ఆయన ఇచ్చిన శక్తిని సద్వినియోగం చేసుకుంటూ సమస్త లోకాలు తిరిగాం. ఈశ్వర అనుగ్రహం కలిగితే తలచుకున్న చోటికి నిమేష మాత్రంలో ఎవరైనా వెళ్ళగలరు. ఆయన అనుగ్రహం ఉంటే ఏ వస్తువైనా పొందగలుగుతారు. కాకపోతే ఇది పరమేశ్వరుడు ఇచ్చాడని కనిపెట్టాలి. ఇవాళ మనందరం మాట్లాడగలుగుతున్నామంటే అది ఈశ్వర అనుగ్రహం, తినగలుగుతున్నామంటే అది ఈశ్వర అనుగ్రహం, తినడానికి ఇంత ఆహారం లభిస్తుందంటే అది ఈశ్వర అనుగ్రహం. నువ్వు ప్రయత్నిస్తే ఎవడు ఏమి ఇవ్వడయ్యా, నీకు ఈశ్వర అనుగ్రహం ఉంటేనే వస్తుందని శాస్త్రం చెబుతున్నది. నువ్వు ఎంత గింజుకో. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఇది ఇయ్యని అడిగితే ఇస్తాడా? ఎందుకు ఇస్తాడు? వాడికి నీ మీద ప్రేమ కలగాలి, నీకు ఆ వస్తువు ఇవ్వాలనుకోవాలి. అనుకోవాలంటే నీలో ఈశ్వరుడు ఉండాలి, వాడిలో ఈశ్వరుడు ఉండాలి. ఆ ఈశ్వర అనుగ్రహం నువ్వు సంపాదించాలి. పరమేశ్వర అనుగ్రహం లభిస్తే ఇక వాడికి లభించని వస్తువు అంటూ ఉండదు. త్రైలోక్య విజయం లభిస్తుంది, ముల్లోకాలని జయించగలుగుతాడు. కాబట్టి ముందు పొందవలసింది వాడు అనుగ్రహం. వాడి అనుగ్రహం ఉంటే ఏదైనా వస్తుందన్నమాట. మానవులు ఏం చేస్తున్నారు? పరమేశ్వర అనుగ్రహం పొంది సమస్త వస్తువులు పొందడానికి బదులుగా మానవ అనుగ్రహం పొందడానికి నానాయాతన పడిపోతున్నారు. అసలు తనను తానే రక్షించుకోలేని ఈ మానవుడు ఇతరులకు ఏమి ఇవ్వగలుగుతాడు? ఒకసారి ఆలోచించండి.
అద్భుతమైన పద్యం పోతన గారు భాగవతంలో ప్రారంభంలోనే చెప్పారు, ప్రథమ స్కంధంలోనే. రక్షకులు లేని వారల రక్షించదననుచు చక్రి రాజయ్యుండం రక్షింపుమనుచు నొకనరు అక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞులకున్. దిక్కులేని వాడికి నేనే దిక్కు అన్నాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. నీకు దిక్కు లేదా? అయితే నేను రక్షిస్తాను. పుండరీకాక్ష అని నన్ను తలుచుకో, నేను వచ్చి రక్షిస్తాను అని సాక్షాత్తు సుదర్శన చక్రమును ధరించిన శ్రీకృష్ణుడు అన్నాడు. ఆయనంతటా ఆయన చెప్పాడు, పోని బయట వాళ్ళు చెప్పడం కాదు. మీకు రక్షణ లేకపోతే మిమ్మల్ని రక్షించే భారం నాది, బాధ్యత నాది. కాకపోతే నన్ను భక్తితో తలుచుకోండి. ద్రౌపది ఏడ్చినట్టుగా నా కోసం ఏడవండి, గజేంద్రుడు తలచుకున్నట్టుగా తలుచుకోండి. ఎంతో మంది భక్తులు కృష్ణ పాహి అన్నారు, అలా వాళ్ళలా తలుచుకోండి. ఆర్తితో పిలిస్తేనే వచ్చి రక్షిస్తాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరిని తలుచుకోవాలి? కృష్ణ, పుండరీకాక్ష, వాసుదేవ, పరంధామ, పురుషోత్తమ అంటూ ఇత్యాది నామములతో ఆయన తలుచుకుంటే చకచక పరుగు పరుగున వచ్చి మనల్ని రక్షిస్తాడు. ఇప్పుడు అటువంటి వాణ్ణి ప్రార్థించక తనను తాను కూడా రక్షించుకోవడం చేతగాని పనికి మాలినవాడి దగ్గరికి వెళ్ళి ఏమండి రక్షించండి బాబోయ్ మమ్మల్ని కాపాడండి అంటే వాడు నిన్నేం రక్షిస్తాడు? ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు వాడు. వాడు అక్షముడు, ఏ సామర్థ్యము లేనివాడు. క్షమ అంటే సామర్థ్యం, ఓర్పు, శక్తి, అది లేనివాడు అక్షముడు, అంటే ఉత్తి పనికి మాలినాడు. వాడి దగ్గరికి వెళ్ళి, చావడానికి సిద్ధంగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి బాబాయ్ నన్ను రక్షించు అంటే వాడంటట నేనే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నేనేం రక్షిస్తాను. కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి కరోనా నుంచి రక్షించంటే అది రోనా తప్ప ఇక కరోనా కాదు. అవునా కాదా? అది మనకి తెలుసు అది విషయం. అందుకని భాగవతం నిరంతరం చదివితే బాగవుతాం మనం. భాగవతం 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 భాగవతం, చివరికి బాగవుతాం, ఒత్తిపోయి బాగవుతాం. కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి. ఒకడు గుడ్డాడు, వాడి కళ్ళు కనపడవు. కళ్ళు కనపడనటువంటి వాడి వెంట వెళ్ళి వాడు చేయి పుచ్చుకుని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు, నాగోల్ క్రాస్ రోడ్స్ దాటించు అంటే వాడికే కనపడవు పాపం. వాడు చెయ్యొచ్చుకుని పెడితే వాడు నువ్వు కలిసి ఏ కారు కింద పడతారు. ఏ తాతయ్య గారు అయితే పర్లేదు, ఢామ్ అని బ్రేక్ వేయగలరు.
ఆ తాతయ్య గారు కాకుండా ఏ ముంజిగా మోతయ్య గారి బండి దగ్గరికి వెడితే డామ్మని గుద్దేస్తాడు వాడు. గుడ్డాడు చెయ్యొచ్చుకుని ఇంకో గుడ్డాడు ఎక్కడికి వెడతాడండి? అంతా కలిసి నూతిలో పడతారట. శతాంధాహ కోపం ప్రవిశంతి, వంద మంది గుడ్డివాళ్ళు నూతిలో పడ్డారు. ఎందుకంటే ముందు పెడుతున్నవాడు గుడ్డివాడు, వాడు చెయ్యి పుచ్చుకుని పెడుతున్నవాడు ఇంకో గుడ్డాడు, వాడి వెనకాతలు ఇంకో గుడ్డాడు. ముందున్నవాడికి తెలియదు, ఆ ముందున్నది నుయ్యి, అందులో నీళ్లు లేవు, అది అగాధం, పడితే శబ్దం కూడా చప్పుడు కూడా అవదు, లోపల ఆకులు కూడా లేవు, మెత్తని మట్టిట. ముందున్నవాడు అందులో పడ్డాడు, వాడి వెనకాతల రెండో వాడు పడ్డాడు, వాడి వెనక మూడో వాడు పడ్డాడు, వరుసగా నూరు మంది నూతిలో పడ్డారు. పడిన తర్వాత తెలిసిందిట వందో వాడు పడ్డాక ఇది నుయ్యని. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా పరమేశ్వర అనుగ్రహం వల్ల ఇవన్నీ లభిస్తున్నాయని గ్రహించటమే జ్ఞానం అన్నమాట. అజ్ఞాని ఎంతసేపు ఇది తన గొప్పతనం అనుకుంటాడు. అందుకే భగవంతుడు చూడండి కొన్ని శక్తులు ఇస్తాడు. ఈ శక్తులు నీకు నిలబడినంతకాలం నువ్వు పరమేశ్వర భక్తుడివి. పరమేశ్వర భక్తి విడిస్తే ఇవి నిన్ను విడిచిపెడతాయి. అంటే నీ శక్తి నిలబడిందంటే అది శివానుగ్రహం, లేదంటే లేదు, భగవంతుడి యొక్క అనుగ్రహం లేదని అర్థం. అనుక్షణము ఏ పని చేస్తున్నా పరమేశ్వరార్పణమస్తు అనుకోండి. అందుకని ఎవడైనా మిమ్మల్ని పొగిడితే అబ్బా ఏం పురాణం చెప్పావయ్యా అన్నాడు అనుకో, శివుడు నన్ను అనుగ్రహించాడు పురాణం చెప్పాను అనుకోవాలి. నువ్వు ఒట్టి చవటం అన్నాడు అనుకో, ఇది శివానుగ్రహమే. చవట అనిపించాడు ఇవాళ శివుడు, నన్నేమో పొగిడించాడు, ఇవాళ చవట అనిపించాడు, రెండు ఒకటే మనకి. మనకి బ్లేడ్ అయినా ఒకటే, సాక్షాత్తు కలువల రేడైనా ఒకటే, అరటి పండు పెట్టిన ఒకటే, లేకపోతే గన్నేరు పండు పెట్టిన ఒకటే, గన్నేరుకాయ అయినా ఒకటే, జామకాయ అయినా ఒకటే అనుకోవాలి. పొగడినా ఒకటే, తెగడినా ఒకటే, ఏది పట్టించుకోకుండా ఉండు, అన్ని శివార్పణ వస్తు అనుకో. అప్పుడు నీకు కలిగే బ్రహ్మానందం అంతా ఎంత కాదు. అలా కాకుండా మనం స్తుతి చేసినప్పుడు ఆనందపడిపోతే ఎవడన్నా పొగిడితే అబ్బో ఏం పొగిడాడని, రేపు పొద్దున ఎవడన్నా డిజలైక్ కొడితే బెంగెట్టేసుకుంటాం. డిజలైక్ లైక్ ఒకటే మనకి, మనం ఏం బెంగ పెట్టుకోకర్లా. ఒకవేళ మనం ఎవరైనా పొగుడుతున్నారంటే ఇది శివుడు అనుగ్రహం. శివుడు మనల్ని కీర్తిపాత్రుని చేశాడు, పొగడ్డలు లేదు అంటే శివుడే మనకి కీర్తి లేకుండా చేశాడు అనుకోవాలి. ఇంతటి జ్ఞానం ఎప్పుడు కలుగుతుందంటే ఏ పని చేసినా పరమేశ్వరార్పణముగా. ఇప్పుడు ఈ కళాధరుడికి కాంతిశాలికి ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగే శక్తి ఈశ్వరుడు ప్రసాదించాడు. మొదట్లో వాళ్ళు బాగానే ఉన్నారు, కొద్ది రోజులు మంచి వినయంగానే ఉన్నారు, ఎక్కడికెళ్ళినా శివుడికి సాష్టాంగ నమస్కారం చేసేవారు. క్రమక్రమంగా ప్రపంచమంతా వీళ్ళని పొగడ్డం మొదలెట్టింది. ఇంక రెచ్చగొట్టేస్తారంటే ప్రజలు, అసలు మీకంటే గొప్ప శివుడు ఎక్కడున్నాడండి? శివుడు కూడా ఇంతలా ప్రయాణం చేయలేడు, మీరు కాబట్టి శివుడి కంటే వేగంగా అరుణాచలం అంటే అరుణాచలం, ఆగ్నేయాచలం అంటే ఆగ్నేయాచలం, కైలాసం అంటే కైలాసం, వైకుంఠం అంటే వైకుంఠం, భూలోకం అంటే భూలోకం, ఎక్కడికి కావాలంటే అక్కడికి క్షణే మాత్రంలో వెళ్ళిపోతున్నారు, క్షణమాత్రంలో వెళ్ళిపోతున్నారు. కన్ను మూసి తెరిచేలోపు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలగడం అంటే మాటలు కాదు, బహుశా శివుడి కంటే వీరే గొప్పవారేమో అండ మొదలెట్టారు.
అప్పుడైనా ఈ పిచ్చాళ్ళు ఏమనుకోవాలి, శివుడి కంటే మేమెలా గొప్పవాళ్ళం అవుతాం, శివుడు మాకు వరం ఇచ్చాడు కాబట్టి ఎగురుతున్నాం అనొచ్చుగా. అన్నం మానేశారట. ఏమో మనం నిజం కంటే నిజంగా శివుడి కంటే గొప్పవాళ్ళమేమో అనుకోవడం మొదలెట్టారు. ఈ అహంకారం పెరిగింది. ఇక జనాలు దానికి తోడుగా వీళ్ళు ఎక్కడో మాయమై ఇక్కడ ప్రత్యక్షం అవగానే ఏమి శక్తి అండి వీళ్ళది, కన్ను మూసి తెరిచేలోపు దర్శనమిస్తున్నారు, అక్కడెక్కడో అదృశ్యం అవుతారు. సినిమాలో చెప్తాడే క్ష అని సౌండ్ అంటే మాయమైపోతాడు, మళ్ళీ ఇంకోతాడు క్ష అని శబ్దం కొడతాడు, ప్రత్యక్షం అవుతారు. అలా వీళ్ళు ప్రత్యక్షం అవుతున్నారు. ఏమి శక్తి ఏమి శక్తి అని తెగ పొగిడేశారు, సబ్బు కొట్టేశారు బాగా. ఈ సబ్బు జబ్బు, సబ్బు మీద కాలేస్తే జబ్బున జారి కింద పడతాం, అప్పుడు వీపు డబ్బుమని విరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి స్తుతులు ప్రమాదకరమైనవి. జ్ఞానులు ఈ స్తోత్రం ఎవరైనా చేసిన వెంటనే శివుడికి అర్పిస్తారు. వీళ్ళు అర్పించలేదు, దర్పించారు, అహంకరించారు. శివుడికి అర్పించక దర్పించారు. ఈ అహంకారంతో ఏమైపోయింది, ఒక రోజున భూలోకానికి వచ్చారు. వెర్రవీగుతూ మేము శివుడి కంటే గొప్పవాళ్ళం, శివుడి కంటే గొప్పవాళ్ళం, అసలు ఈ ప్రపంచంలో కొంతకాలం పోయాక ఆ శివుడిని పక్కకింటి మేమే శివుళ్ళం అయిపోతాం అనుకుని భూలోకానికి వచ్చారట. ఏం చెబుతామండి దీనికి? ఒక ఆయన అన్నాడు, ఆ లోపల శివుడు అనుకున్నారా మీకు శక్తినిచ్చేది, నేను పూజ చేసి మీ నెత్తిమీద శటకోపం పెడుతున్నాను కాబట్టి శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు, నేను లేకపోతే ఆయన లేడు అన్నట్టు. కానీ విచిత్రం ఏంటంటే ఆయన ఉన్నాడు కాబట్టి ఈయనకి ఉద్యోగం వచ్చింది. ఆ లోపల శివుడు ఉంటేనే ఈయనకి ఉద్యోగం, లోపల కృష్ణుడు ఉంటేనే ఈయనకి భక్తి. కొంతకాలం పోయాక ఆ ఆయనే ఉందండి అంతా నాదేనండి అన్నట్టు. పాపం ఏం మాయ, అవునా? ఇదే మాయ అంటే. బలాద్ ఆకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి, బలంగా పట్టుకుని ఆకర్షించి మహామాయ మనుష్యుల్ని సంసారంలో పారవేస్తుంది. ఈ మాయ నుంచి బయటపడడం ఎంత గొప్పవాడి వల్ల కూడా కాదంటే ఇక సామాన్యుడు ఏం పడతాడండి? కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ అహంకారం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమాదం తెలుసుకోవాలి ఇలాంటి వాళ్ళ కథల వల్ల. పాపం ఇలా అహంకరించిన వీళ్ళు ఒక రోజున భూలోకానికి వచ్చి తీర్థయాత్రలు తిరుగుతూ తిరుగుతూ ఒక ఆశ్రమానికి వెళ్ళారు. ఆ ఆశ్రమం దుర్వాస మహర్షి ఆశ్రమం. ఇప్పుడు అర్థమైందా మీకు? అక్కడికి గెంటాడు శివుడు. మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఆ కథ విన్నాక అప్పుడు ఎందుకు ఈ ఆశ్రమానికి వచ్చారో మీకే తెలుస్తుంది. పూర్వం ఒక ఊళ్ళో నాలాంటి పండితుడు ఉండేవాడు, టమాయకుడు. నోట్లో వేలెడితే కొరకలేడు. నిజంగా నేను నోట్లో వేలెడితే కొరకలేను. ఇప్పుడు వచ్చి వేలెట్టారు, లేనిపోయిన దిక్కుమాలు వేళ్ళు. ఇలా అన్నామని ఒకడు ఏం చేశాడు, మంచిది ఆ వేలెట్టడం మొదలెట్టాడు. మా గురువు గారు నోట్లో వేలెడితే కొర కొరుకుతాడా లేదా.
అమాయకుడిని చెప్పడానికి ఆ మాట వాడతాం. పాపం నాలాంటి అమాయక పండితుడు ఒక ఊళ్ళో ఏదో కాలక్షేపం చేస్తూ పురాణం చెబుతూ బతికేవాడు. ఒకరోజున ఆయన కాలినడకన ఊరవతలు తిరుగుతున్నట్ట. ఇంతలో గొర్రెలు కాసుకునే ఒక గొర్రె ఉన్నాడు అక్కడ. గొర్రెలు కాసుకునేవాడు ఒకడు పంగలకర్రలో రాయి పెట్టి ఠింగును కొట్టాడు ఈ పండితుడి బుర్ర మీద. ఈ పండితుడికి ఆ రాయి దెబ్బ తగిలి బుర్ర గిర్రును తిరిగిపోయింది. అలా బుర్ర తిరిగింది, భూమి గుండ్రముగా ఉన్నది, తన చుట్టూ తాను తిరుగుతున్నదని అర్థమైంది దీనికి. అంత దెబ్బ కొట్టాడు. ఎవడరా కొట్టిందని చూస్తే పక్కకి తిరిగి నవ్వుకుంటున్నట్టు ఈ కుర్రాడు. మళ్ళీ ఆయన కేసు చూడకుండా ఇలా పక్కకి తిరిగేసి నన్ను నవ్వుకుంటున్నాడు. ఓరి గొర్రెల కాపరి, ఆ రాయితో నా బుర్ర మీద కొట్టావు, బుర్ర గిర్రును తిరిగిందిరా అనుకుని నాయన ఏమనలేదు, ఈయన తిట్టలేదు, దిక్కుమాలాడా అని ఇంకోటి ఇంకోటి ఏమనలా. నాయన ఎంత బాగా కొట్టావురా, పంగలకర్రతో రాయి పెట్టి ఇంత గురిగా కొట్టచ్చని నిన్ను చూసి నేర్చుకున్నాను, అర్జునుడు కూడా ఇంతలా బాణం కొట్టలేడు, నువ్వే బాగా కొట్టావురా అని పొగిడి ఇదిగో పావలా పట్టుకెళ్ళన్నట్ట. నీ గురికి మెచ్చుకుని పావలా ఇస్తానని ఓ పావలా చేతిలో పెట్టాడు. వీడేమనుకున్నాడు, తిడతాడేమో అనుకున్నాడు. తిట్టకుండా పండితుడు పిలిచి పావలా చేతిలో పెట్టగానే ఆనందపడిపోయాడు. ఓహో, పంగలకర్రలో రాయి పెట్టి గురిగా కొడితే పావలా వస్తుంది అనుకున్నాడు వీడు. పండితుడు వెళ్ళిపోయాడు. ఒక గంట అయ్యాక ఆ ఊరి ప్రెసిడెంట్ గారు వచ్చారు, సర్పంచ్ గారు, గ్రామాధ్యక్షుడు, పూర్వం గ్రామాధికారి అనేవారు. ఆయన వచ్చాడు. ఆయన మంచి మీసాలు మిలేసుకుంటూ ఆయన చుట్టకాల్చుకుంటూ వస్తూ ఉంటే వీడు మళ్లీ పంగలకర్రలో రాయి పెట్టి ఠింగును కొట్టాడు ఆయన బుర్ర మీద. ఆయన బుర్ర కూడా గిర్రును తిరిగింది. ఒరే ఇలా రారా అన్నాడు. ఇంకో పావలా ఇస్తాడేమోనని వీడు అని వచ్చి ఇలా చేయి చాచాడు పావలా కోసం. వాడు రెండు చెవులు పుచ్చుకుని గిరగిరలాపి కింద పారేసి డొక్కలో రెండు తన్ని దిప్ప మీద రెండిచ్చి చితక బాధేశాడు. మళ్ళీ మళ్ళీ రెండు మూడు నెలలు వాడు కదలలేడు. కాళ్ళు ఎరగొట్టి రెండు చెవులు ఇలా గట్టిగా నొక్కి పైకి కిందకి ఎక్కి కొదేసి గొర్రెలు పారేసినట్టు పారేసి చితక బాధేశాట. వీడికి ఏం జరిగిందో అర్థం కాల. అర్థమయ్యేలోపే ఢామ్ ఢీమ్ ఢమాల్ డుక్కు అని శబ్దాలు వచ్చాయి. అలా పడ్డట. లేస్తే ఒట్టు, ముక్కుల్లోంచి నెత్తురు, నోట్లోంచి నెత్తురు. ఎరా రోడ్డు మీద పోయేవాడి మీద రాయితో కొట్టి ఆనందిస్తావట్రా, మళ్ళీ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా గొర్రెలతో కనిపించావా నీ బుర్రంతా గొరిగేస్తా, నీ తల నరికేస్తా, చంపేస్తాను మళ్ళీ దిక్కుమాలాడా, నీ బాబుతో చెప్పు అన్నట్ట. ఇక మళ్ళీ వాడు వస్తే ఒట్టు. మర్నాడు వాడి తండ్రి వాళ్ళంతా వచ్చి, అధికారి గారండి, గ్రామాధికారి గారండి, మా అబ్బాయిని క్షమించండి, ఊళ్ళో తిరగద్దన్నట్టు, ఊళ్ళో తిరగకపోతే మేము బతకలేమండి, ఇంకెప్పుడు వాడి పిచ్చి పని చేయకుండా చూసుకుంటామండి బాబోయ్ అని కాళ్ళు పట్టుకుంటే, మళ్ళీ ఎప్పుడన్నా వాడి చేతిలో పంగలకర్ర చూసానా మీ కుటుంబం అంతా నాశనం అయిపోతుంది జాగ్రత్త అన్నాడు ఆయన.
ఇంతకీ పంతులు గారు చేసిన పని అర్థమైందా ఇప్పుడు మీకు పండితుల వారు? ఇదే ఈ పండితుడు కనుక వాడిని పిలిచి కొట్టుంటే వీళ్ళంతా వచ్చి ఆయన మీద పడిపోయేవారు. ఎందుకంటే పాప ఆయనకు కులబలం లేదు, ధనబలం లేదు, చితకేసేస్తారు. అదే ఆయన ఏం చేశాడు, పావలా చేతిలో పెట్టాడు, ట్రాప్లో పడ్డాడు వీడు. ఇప్పుడు ఏకంగా ప్రెసిడెంట్ గారిని కొట్టాడు. ప్రెసిడెంట్ గారిని కొట్టగానే వాడు పేషెంట్ అయిపోయాడు. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడనమాట, డైరెక్ట్గా ఎవరిని కొట్టడు. ఎవరికైనా అహంకారం వచ్చిందనుకో, పిచ్చి పని చేశాడు అనుకో, కొట్టేవాడి దగ్గరికి పంపుతాడు. అందుకని భగవంతుడు ఏమన్నారు, మహానుభావుడు అన్నారు. కరణం కారణం కర్త వికర్త గహనో గుహ, అన్ని పనులు చేసేవాడు చేయించేవాడు ఆయన. డైరెక్ట్ గా చేయడు, ఆయన ఇండైరెక్ట్ గా చేస్తాడు. తెలివైన వాడి చేత పని చేయిస్తాడు. వేళకోళం పరమాత్ముడు అంటే మరి. కాబట్టి ఎందుకు చెప్తున్నాను ఇది, ఇప్పుడు వీళ్ళేమో రెచ్చిపోయి అందరినీ తిట్టడం మొదలెట్టారు. మేమే గొప్పవాళ్ళం అనుకున్నారు, మేమే శివుళ్ళం అనుకున్నారు, శివుణ్ణి తిరస్కరించారు. కానీ శివుడు ఏమండవు. శివుడు ఏమనకుండా ఏం చేశాడు, వీళ్ళని దుర్వాసాశ్రమానికి పంపాడు. ఆయన రుద్రాంశ సముద్భవుడు. ఈ దుర్వాసుడి దగ్గరికి వచ్చి ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే చూశారు. కళ్ళు మూసుకుని దుర్వాసుడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఓం నమశివాయ అంటూ పంచాక్షరీ జపం చేసుకుంటూ ఉంటే వీళ్ళు ఎగాదిగా చూసి, కనపడుతున్న శివుళ్ళం మనం, మనల్ని కాదని ఎక్కడో ఉన్న శివుణ్ణి తలుచుకుంటాడేమిటి పిచ్చాడు అనుకున్నారట. ఏ దుర్వాస, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లే శక్తి కలిగిన కళాధరుడు కాంతిశాలి వచ్చారు, లే నిలబడు, మా పాదపూజ చెయ్యి, మమ్మల్ని సేవించుకో, నీకు వరాలు ఇస్తామన్నారు. ఆయన ఏం పట్టించుకోలేదు. ఆయన చెవుల్లోకి అసలు ఆ శబ్దాలు వినపడలేదు, శబ్దాలు అసలు చెవుల్లోకి వెళ్ళలేదు. కళ్ళు మూసుకుని ఓం నమ శివాయ అనుకుంటున్నాడు ఆయన. ఈ ఆశ్రమం పాడు చేస్తేనే వీడొచ్చి కాళ్ళ మీద పడతాడు అనుకున్నారు వాళ్ళు. అనుకుని ఆ ఆశ్రమంలో పడ్డారు. ఆశ్రమంలో మంచి మంచి మల్లె మొక్కలున్నాయి, సన్నజాజులున్నాయి, విరజాజులున్నాయి, తీగలున్నాయి, పువ్వులున్నాయి, పళ్ళున్నాయి. వెంటనే వీడు వెళ్ళి సువాసన కలిగినటువంటి పువ్వుల్ని కళాధరుడు అనేవాడు పీకేశాడు. కాళ్లతోటి నేలంతా ఏదో గుర్రం తొక్కినట్టుగా తొక్కేశాడు కాంతిశాలి. ఈ విధంగా కొందరేమో కాళ్లతో తొక్కేశారు తీగల్ని, కొందరేమో పీకేశారు. ఈ అన్నదమ్ములిద్దరూ ఆశ్రమం ధ్వంసం చేశారు. ఈ ధ్వంసం చేస్తున్న సమయంలో కాళ్ల శబ్దాలకి పువ్వులు పీకుతున్న శబ్దాలకి దుర్వాసుడు హఠాత్తుగా కళ్ళు విప్పి చూశాడు. ఒకడేమో కాళ్లతో తొక్కేస్తున్నాడు ఆశ్రమంలో ఉన్నటువంటి పువ్వు తీగల్ని, ఒకడేమో చేత్తో కొమ్మలు విరిచి పువ్వులు పీకుతున్నాడు. ఆయన పళ్ళు పటపట కొరికాడు, హుంకరించాడు. మూర్ఖులారా, ఈశ్వరానుగ్రహంతో వరాలు పొంది శంకించక బెంకంతో కింకబూని శంకర భక్తుండైన నన్నే అహంకరించి పాడు చేస్తారా? నా ఆశ్రమం అంతా ధ్వంసం చేస్తారా? ఇదే మీకు నా శాపం. ఈ కాంతిశాలి అనేవాడు గుర్రంలాగా నేలంతా తొక్కేశాడు, ఆశ్రమం పాడు చేశాడు. వాడు కాంభోజ దేశంలో గుర్రమై పుట్టుగాక.
ఇక ఈ రెండో వాడున్నాడు కళాధరుడు. పువ్వుల తీగలన్నీ తెంచి పువ్వులు కింద పారవేశాడు. సువాసన ఇచ్చే పువ్వులు కింద పారవేశాడు. కాబట్టి సువాసన వెదజల్లే కస్తూరి మృగమై అసలు కస్తూరి తన బొడ్లోంచే వస్తుందనే విషయం తెలియక అల్లాడిపోగాక అని శపించాడు. ఇప్పటికీ కస్తూరి మృగానికి తన బొడ్డులో నుంచే సువాసన వెదజల్లే కస్తూరి వస్తుందని తెలియదండోయ్. ఆ వెర్రి మృగం ఏం చేస్తుందో తెలుసా? దాని బొడ్డులోంచి కస్తూరి వస్తుంది. ఆ సువాసన పీల్చుకుని ఎక్కడి నుంచి వస్తుంది అబ్బా ఈ పరిమళం అని తిరుగుతుందన్నమాట. పరిమళం కోసం వేరే చోటకి వెడుతుందిట. నిజానికి పరిమళం ఎక్కడుంది? దాని బొడ్డులో ఉంది. దాని బొడ్డులోంచి వచ్చే కస్తూరి సువాసన ఇస్తుంది. ఆ విషయం దానికి తెలియక ఎక్కడుంది, వేర్ is perfume అని తిరుగుతుందిట. మా గుళ్ళో ఒకడున్నాడు, పిచ్చాడు, చాలా కాలం నుంచి గుళ్ళోనే జీవిస్తున్నాడు. ఫోన్ మోగిందనుకోండి వాడి జేబులోనే మోగుతుంది అనమాట. టింగ్ టింగ్ అంటే అలా చూసి కాసేపు నాకు ఎక్కడండి ఫోన్ మోగుతుంది అంటాడు వాడు. ఇంతకీ ఫోన్ మోగుతున్నది వాడి జేబులో, వాడి జేబులో ఫోన్ మోగుతుందని కూడా వాడికి తెలియదు. అందుకే ఇంటి పేరు కూడా ఎమ్మని పెట్టారులేండి. ఏం చేస్తాం, మతిపోయిన వాళ్ళు కొందరు ఉంటారు, మెంటల్ వాళ్ళు కొంతమంది ఉంటారు, అంటే వాళ్ళకి తెలియదు. అలాగే కొంతమందికి తమ పక్కనే భగవంతుడున్నా ఆ భగవంతుడిని గుర్తించే శక్తి ఉండదు. కస్తూరి మృగమునకు తన దగ్గర నుంచే కస్తూరి వస్తున్నది, అది సువాసన వెదజల్లుతున్నదనే విషయము కూడా తెలియదనమాట. అలాంటి మృగమై పుట్టు అనగా వెంటనే కాంతిశాలి గుర్రంగా అయిపోయాడు, కస్తూరి మృగంగా మారిపోయాడు కళాధరుడు. ఇద్దరికీ దిమ్మ తిరిగింది, అహంకారం తొలగిపోయింది. శాపానికి గురైన వెంటనే వాళ్లల్లో ఉన్నటువంటి పొగరంతా అణిగిపోయింది. అయ్యో ఎంత పొరపాటు చేశాం, ఏ గురువుని కటాక్షం వల్ల మేము ఈ శక్తి పొందాము, ఆ గురుణ్ణి తిరస్కరించాం, సమస్త లోకాలకి గురుడైన హరుడిని తిరస్కరించి మేమే గొప్పవాళ్ళం అనుకున్నాం. ఇలా గొప్పవాళ్ళు అనుకుని అహంకరించటం వల్ల మనకున్న శక్తులు పోయాయి, ఇప్పుడు పశువులమైపోయామని ఏడుస్తూ ఇద్దరు దుర్వాసుడి కాళ్ళ మీద పడిపోయారు. అవ్యాజ కరుణామూర్తి, మేము చాలా పొరపాటు చేశాం అని ఏడ్చారట. బతిమాలుకున్నారు, పశువులమై బతకలేమన్నారు. అప్పుడు ఆయన జాలిపడిపోయాడు పాపం. అయ్యో నాయనలారా, మీరు అహంకరించారనుకోండి, నేను మాత్రం అంత తొందరపడి శపించాలా? ఏం చేస్తాం, కాలప్రభావం ఇది. మీ అహంకారం వల్ల నా ఆశ్రమం అంతా పాడు చేశారు. పాడు చేయడంతో నాకు కోపం వచ్చి తొందరపడి శపించాను. శాపం వెనక్కి తీసుకోలేను గాని శాపము తొలగడానికి ఒక అవధి పెడతాను. శాపావధి అంటే శాపం ఎప్పుడో ఒకప్పుడు తొలగేటట్టుగా ఒక లిమిట్ పెడతాను, ఒక పరిధి పెడతాను. దానికి శాప విమోచనము అని పేరన్నమాట.
అది ఇస్తాను మీకు. మీలో ఒకడేమో కాంభోజ దేశంలో అశ్వంగా పుట్టి ఆ తర్వాత వజ్రాంగుడనే రాజుగారికి గుర్రమవుతాడు. రెండోవాడు అరుణాచలానికి దగ్గరలో ఉన్న అడవిలో కస్తూరి మృగంగా పుడతాడు. ఒకప్పుడు వజ్రాంగుడు ఈ గుర్రం ఎక్కి కస్తూరి మృగాన్ని తరుముతాడు. అప్పుడు మీ ఇద్దరు ఒకరు చుట్టొకరు మూడు సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలం అనేటటువంటి కొండ చుట్టూ తిరుగుతారు. ఆ కొండ చుట్టూ తెలిసి కాని, తెలియక కాని, భక్తితో కాని, భక్తి లేక కాని, చెప్పులు వేసుకొని కాని, వేసుకోక కాని, వాహనం ఎక్కి కాని, ఎక్కక కాని, ఏ వంకతో ప్రదక్షిణ చేసినా చేసిన వాళ్ళకి భూమండలము చుట్టూ ప్రదక్షిణ చేసిన మహాఫలితం లభిస్తుంది. అంటే ఆ కొండ చుట్టూ ఒకసారి తిరిగితే భూమి చుట్టూ ఒకసారి తిరిగినట్టు, మూడు సార్లు తిరిగితే ముమ్మారు భూప్రదక్షిణ చేసిన మహాఫలితం పొందుతారు. చూసారా? జ్ఞానత అజ్ఞానత వా, తెలిసి కాని తెలియక కాని ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుందిట. చెప్పులు వేసుకొని కాని వేసుకోక కాని ఎలా తిరిగినా పుణ్యం వస్తుంది. వాహనం ఎక్కి కాని ఎక్కక కాని ప్రదక్షిణ చేసినా భూప్రదక్షిణ ఫలితం వస్తుంది. ఇంకా భక్తితో చేస్తే ఇంకెంత ప్రదక్షిణ ఫలితం వస్తుందండి? తెలియక చేసినా ప్రదక్షిణ ఫలితం వస్తుందట. ఇంకా తెలిసి చేస్తే సంపూర్ణ ఫలితం వస్తుంది అనగానే అలాగేనండి అన్నారు. ఇదిగో ఈ పెద్దవాడు కాంతిశాలి అన్నవాడు గుర్రమై కాంభోజ దేశం చేరాడు. ఆ తర్వాత వాడు వజ్రాంగుడు అనే రాజుగారి దగ్గర చేరాడు. వజ్రాంగుడు ఆ గుర్రాన్ని కొన్నాడు.